Praise the Lord. ఈరోజు మనము దేవుని యొక్క వాక్యంలో హృదయము ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఈ మాటలు యిర్మీయా పదిహేడవ అధ్యాయం తొమ్మిదిలో చూడగలము. ప్రతి పాపి గాయములతో, దెబ్బలతో, పుండ్లతో దుర్వాసన కొట్టుచు బాధపడుచున్నాడు. ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు. ప్రతివాని గుండె బలహీనమయ్యెను. అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు. అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తన చేయబడలేదు. ఈ మాటలు యెషయా ఒకటి ఐదు ఆరులో చూడగలము. అవును, ప్రతి పాపి గాయములతో, దెబ్బలతో, పుండ్లతో దుర్వాసన కొట్టుచు బాధపడుచున్నాడు. అప్పుడే తగిలి రక్తం కారుచున్న దానిని గాయము అందురు. దెబ్బలు అనేవి పైకి కనబడకపోయినా దెబ్బ తగిలిన రెండవ రోజుకో మూడవ రోజుకో వాపులతో బెణుకులతో బయటపడును. ఇహ పచ్చి పుండ్లు అనగా గాయాలు, దెబ్బలు ముదిరి పుండై చీము రక్తము కాచుచు దుర్వాసన కొట్టుచు పైకి పాకి పెద్దవగునవి. మానవుడు పాప స్వభావం వలన పాపాలు చేస్తున్నాడు. ఈరోజు చేసిన పాపాలు గాయాలుగా, నిన్న మొన్నటి పాపాలు దెబ్బలుగా, సంవత్సరాల తరబడి చేయుచున్న పాపాలు ముదిరిన పుండ్లులాగా తయారవుచున్నవి. అవి పిండబడలేదు, కట్టబడలేదు, మెత్తన చేయబడలేదు కనుక ఘోర వ్యాధిగా మారుచున్నవి. అందుకే ప్రతి పాపి యొక్క హృదయం ఘోరమైన వ్యాధి కలది. ఈ లోకంలో ఎన్నో వ్యాధులున్నవి, కానీ హృదయ వ్యాధి ఘోరమైనది. ఈ వ్యాధికి మూలము పాపము. నీ వ్యాధి ఘోరమైనది, నీ గాయము బాధకరమైనది. నీ పాపములు విస్తరింపగా నీ దోషమును బట్టి నీకిలాగు జరిగినది. నీ గాయము చేత నీవు అరచెదవేమి? నీకు కలిగిన నొప్పి నివారణ కాదు. నీ గాయమునకు చికిత్స చేయబడు మందు నీకు లేదని వాక్యం చెప్పుచున్నది. యిర్మీయా ముప్పై అధ్యాయం పన్నెండు పదైదులో చూడగలము. అనేక రోగములకు ఈ లోకంలో మందులున్నవి, కానీ పాప రోగానికి మందులు మాత్రలు లేవు. ఈ వ్యాధి బహుఘోరమైనది. నీ హృదయ వ్యాధిని కనుగొంటివా?
నీ హృదయము ఘోరమైనదని, పాప వ్యాధితో ఉన్నదని గ్రహించితివా? అట్లయినా వైద్యులకు వైద్యుడైన యేసు ప్రభునొద్దకు రమ్ము. ఆయన ఎటువంటి వ్యాధినైనను పాపమునైనను స్వస్థపరచగలడు. బహుశక్తిమంతమైన ఎక్స్రే అయిన దేవుని వాక్యము దగ్గరకు రమ్ము. అది నీ హృదయ స్థితిని, నీ వ్యాధి యొక్క నిజస్థితిని చూపించును. రెండంచుల ఖడ్గము వంటి వాడి అయిన దేవుని వాక్యముతో నీ హృదయమునకు ఆపరేషన్ జరగనిమ్ము. అది నీ తలంపులను, నీ హృదయమును శోధించి వ్యాధి గల భాగములను, ప్రతి పాపమును వేరుపరచును. పాప రోగానికి ఒకే ఒక్క మందైన క్రీస్తు రక్తం నొద్దకు రమ్ము. అది నీ ప్రతి పాపము నుండి నిన్ను కడిగి శుద్ధీకరించును. ఈ మాటలు మొదటి యోహాను ఒకటి తొమ్మిదిలో చూడగలము. నేను నీకు ఆరోగ్యం కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. యిర్మియా ముప్పై అధ్యాయం పదిహేడవ వచనంలో ఉన్నవి. పాపం వలన దుఃఖము, కన్నీరు, వ్యాధి, మరణము మానవ జాతికి సంప్రాప్తించాను. కానీ ప్రభువైన క్రీస్తు శిలువలో మన వ్యాధులు, బాధలు భరించెను. ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత కలుగుచున్నది. ఈ మాటలు యెషయా యాభై మూడు ఐదులో ఉన్నవి. అంతేకాదు, మన వ్యాధులకు కారణమైన పాపపు ముళ్ళును శిలువ మరణము ద్వారా మన యేసు ప్రభువు విరచి జయించెను. కాబట్టి మనకు పాప క్షమాపణ, మోక్షప్రాప్తి ప్రభువైన యేసు ద్వారా కలుగుచున్నది. కనుక ఈరోజే ప్రభు సన్నిధిలో మోకరించి సంవత్సరాల తరబడి ఘోర వ్యాధితో నీ హృదయాన్ని పాడు చేస్తున్న ప్రతి పాపాన్ని ఒప్పుకొనుము. అప్పుడు ప్రభువు తన రక్తముతో నీ పాపములను కడిగి తన హస్తములతో నిన్ను హత్తుకొని నిన్నాదరించి నిత్యరాజ్యమునకు వారసునిగా చేయును. ఈరోజే వాటిని నీవు సంపాదించుకొనుము. Praise the Lord. Amen.